మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. సరిగ్గా నెల రోజుల క్రితం శ్రీకాకుళం IIT క్యాంపస్లో జరిగిన విషయం దాదాపు ఇప్పటికీ చాలా మంది మర్చిపోయి ఉంటారు. సృజన్ చాలా అమాయకుడు, చాలా మంచిగా చదివేటువంటి కుర్రాడు. 10thలో తనకి 595 వచ్చాయని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు. అంత బాగా చదివే కుర్రాడు ఏదో ఒక అమ్మాయి విషయంలోనో లేదో ఇంకా వాళ్ళ మిత్రుల మధ్య జరిగిన విషయం ఏదేదో జరిగి మొత్తానికి అతను హత్య చేయబడ్డాడా లేదంటే ఆత్మహత్యకి గురయ్యాడా అసలు ఏంటనేది ఇప్పటికీ తేలలేదు. ఇప్పటికీ ఆ తల్లిదండ్రులకి మాత్రం న్యాయం జరగలేదు. అటు శ్రీకాకుళం, గుంటూరు అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళు చాలా చాలా దిగువ పేదరికంలో ఉన్నటువంటి కుటుంబం అండి. ఆ సృజన్ వాళ్ళ అమ్మా నాన్న చూసుకుంటే వాళ్ళ నాన్నగారు ఆటో డ్రైవర్. సో వాళ్ళ పరిస్థితి కూడా చాలా దారుణమైన పరిస్థితి. అతని మీదే వీళ్ళ కుటుంబం కూడా ఆశలు పెట్టుకుని ఉన్నారు. రేపు మా అబ్బాయి బాగా చదువుకుంటాడు, ఇంకొక సంవత్సరంలో సృజన్ది అక్కడ ఎడ్యుకేషన్ కంప్లీట్ అవుతుంది, తను ఒక జాబ్ ఫిగర్గా తయారవుతాడు. అయితే ఇప్పటికి కూడా సృజన్కి ఎటువంటి న్యాయం జరిగింది లేదు. ఆ కుటుంబం అయితే ఇంకా నిరాశతో ఉన్నారు. వాళ్ళు ఎవరైనా వచ్చి ముందుకొచ్చి వాళ్ళ కుటుంబానికి న్యాయం జరుగుతుందా, బిడ్డ చనిపోయాడు, ఎలా చనిపోయాడో తెలియదు వాళ్ళకి. ఇంకా ఆ చాలా రోజుల తర్వాత ఆ బిడ్డని జీవోత్సవంలో చూసేసరికి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అయితే దీనికి సంబంధించి సృజన్కి ఏదైతే చనిపోయారో దానికి సంబంధించి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అయితే వచ్చాయి. ఆ రిపోర్ట్స్లో ఏమున్నాయి, ఆ రిపోర్ట్స్ చాలా కీలకంగా మారనున్నాయి. అసలు ఏం జరిగింది అనేది చాలా క్రూషియల్ అందులోనే రాబోతున్నాయి. అయితే ప్రస్తుతం మనం గుంటూరు ఏటి అగ్రహారంలో సృజన్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. సృజన్ది చాలా దిగువ మధ్యతరగతి కుటుంబం అనే చెప్పాలి. వాళ్ళ నాన్నగారు ఆటో డ్రైవర్ అని చెప్పుకున్నాం. ప్రస్తుతం మనతో పాటు ఆయన ఉన్నారు. సార్ నమస్కారం అండి. సార్ ఏంటి సార్ పరిస్థితి సృజన్ది?
మా బాబు సృజన్ అండి, IIIT Srikakulam ఎడ్చర్లలో థర్డ్ ఇయర్ AAA చదువుతున్నాడండి. పోయిన నెల నవంబర్ 11వ తేదీ సీనియర్లు 8 మంది కలిసి నిద్రపోయి అతన్ని లేపుకొని పై ఫ్లోర్కి తీసుకెళ్లి ర్యాగింగ్ లాగా చేసి తను చావుకు కారణమయ్యారండి.
భానుప్రకాష్ అన్న అతను తీసుకొని వెళ్ళాడు.
భానుప్రకాష్ అన్న అతను నిద్రపోయి అతన్ని తీసుకొని వెళ్ళి ఈ విధంగా చేశారండి. ఆ కేసు ఇంతవరకు స్లోగా నడుస్తుందండి. దానిలో ముగ్గురిని కోర్టుకి సబ్మిట్ చేశారు. మిగిలిన 5గురిని కస్టడీలో ఉంచామని చెప్తున్నారు. అదండి
సార్. ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్లో కీలకమైన అంశాలు ఏమొచ్చాయండి?
బాబుని వీళ్ళు కొట్టిన మాట వాస్తవాన్ని వీళ్ళు 8 మంది ఒప్పుకున్నారు. బాబుకి పోస్ట్ మార్టం రిపోర్ట్లో దెబ్బలు తగిలినట్టు కూడా చూపిస్తున్నారు, కానీ అది సూసైడ్ అని చెప్తున్నారండి పోస్ట్ మార్టంలో.
అదే సూసైడ్ అయితే
సో కాజ్ ఆఫ్ డెత్ ఏం రాసారు? ఏం రాశారు?
కాజ్ ఆఫ్ డెత్ ఇవ్వలేదా?
ఇవ్వలేదు.
ఇవ్వలేదండి. Pending for RFSL and HPE reports అని ఇచ్చారండి.
చాలా నార్మల్ గా రిపోర్ట్స్ ఇచ్చారు, ఏం జరగలేదు అన్నట్టు ఇచ్చారు, బట్ కొట్టినట్టు మాత్రం ఇచ్చారు.
ఏమి జరగలేదు.
8 మంది కొట్టాము, మేము కొట్టిన మాట వాస్తవం.
కొట్టినట్టు దెబ్బలు వాస్తవం అని చెప్పారు.
వాడు 8 మంది కూడా ఎక్కించుకొని వెళ్ళారు మా ముందే.
8
అమ్మ, మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పరిస్థితి చూసి అక్కడ స్టూడెంట్స్ రియాక్ట్ అయ్యారు చాలా మంది. వాళ్ళు మీతో ఏం చెప్పారు? ఎందుకంటే వాళ్ళు దగ్గరుండి ఎంతో కాలం నుంచి ఈ జరుగుతున్న ఎపిసోడ్ అంతా చూశారు, వాళ్ళు ఏం చెప్పారండి?
అసలు మేనేజ్మెంట్ మమ్మల్ని రాంగ్ ట్రాక్ లో తీసుకెళ్లారండి. మీ బాబుకి ఆ బ్యాక్లాగ్స్ ఉన్నాయని చెప్పి మీ బాబు అందువల్లే సూసైడ్ చేసుకున్నారని మాకు చెప్పారండి. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మిగిలిన స్టూడెంట్స్ అందరూ వచ్చి మాకు చెప్పింది ఏంటంటే, బాబు ఈ రీజన్ వల్ల తను చనిపోలేదు, బాబుని ఈ 8 మంది ర్యాగింగ్ చేసి కొట్టడం వల్ల చనిపోయారు అని చెప్పారండి.
ర్యాగింగ్ చేసి పోయాడు,
అంటే కంప్లీట్ సైడ్ ట్రాక్ పట్టించారు, కావాలని ఫ్యాబ్రికేట్ చేశారు.
పెట్టించారు.
ఫ్యాబ్రికేట్ చేశారు, అట్లా చేశారండి. మేము అది నమ్మలేదు. తర్వాత 1 by 1 మా బాబు ఫ్రెండ్స్ అందరూ వచ్చి రాత్రి ఇట్లా జరిగింది, బాబు పండుకునేటప్పుడు ఇట్లా చేశారు,
భానుప్రకాష్ అన్న తీసుకెళ్ళాడు,
ఇట్లా చేశారని చెప్పారండి.
కేవలం ఒక అమ్మాయి విషయం అని చెప్పేసి ఇదంతా జరిగిందన్నారు. అసలు ఏంటి సార్?
దానిలో మెయిన్ ముద్దాయి ఉన్నాడండి అమిత్ అని. అతని కజిన్ సిస్టర్ అక్కడ సెకండ్ ఇయర్ చదువుతుంది. అయితే ఆ బాబుది మా బాబుది ఆ అమ్మాయి అన్నా చెల్లెల రిలేషన్ అండి. అది క్యాంపస్ మొత్తం ఒప్పుకున్నారు, ఈ బాబు ఒప్పుకున్నాడు.
పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో ఉన్నారు.
ఆ సిఐ గారి ముందు ఆ అమ్మాయి కూడా అదే ఒప్పుకుంది. మాకు ఎస్పీ గారు మొన్న గ్రీవెన్స్కి వెళ్ళినప్పుడు కూడా ఆ ఎస్పీ గారు కూడా అదే చెప్పారు మాకు, ఈ రిలేషన్ అయితే బ్యాడ్ రిలేషన్ కాదు, వీళ్ళది అన్నా చెల్లెళ్ళు బంధమే అని చెప్పారు. కాకపోతే ఈ విషయం వాళ్ళ అన్నకి నచ్చక దాన్ని కొట్టామని ఒప్పుకున్నారు.
కొట్టారు, ఒప్పుకున్నారు, అంతవరకు చెబుతున్నారు వాళ్ళు.
ఇది ఇంకొక రకంగా సమస్య సాల్వ్ చేసుకుంటే మా బాబు ఈరోజు బతికుండేవాడండి. అది మాకు విషయం చెప్పినా మేమే తెచ్చుకున్నాం వాళ్ళ ఇంటికి.
ర్యాగింగ్ చేసి కొట్టి చంపారు అని మా అనుమానము. తర్వాత ఆ అమ్మాయిని తీసుకొచ్చి పెట్టారు.
అమ్మ మీరు క్యాంపస్కి వెళ్ళారు, ఫస్ట్ టైం చూసినప్పుడు మీ బాబు చనిపోయి ఉన్నాడు. అసలు ఏంటమ్మా అక్కడ పరిస్థితి ఏంటి?
మేము అక్కడికి వెళ్ళామయ్యా.
మీరేమను
11వ తారీఖు నైటు నాకు 12వ తారీఖు 11 గంటలకు ఫోన్ వచ్చింది. పత్తిపాటి సృజన అంటే వాళ్ళ మదర్ అంటే అవునయ్యా అన్న. ఏంటి సార్ అంటే నేను పోలీసులు మాట్లాడుతున్నా అంటే దేనికయ్యా అంటే మీ సృజన సూసైడ్ చేసుకున్నాడు అన్నాడు. సూసైడ్ చేసుకున్న పిరికోడు కాదు మాకు సృజను. రాత్రి వీడియో కాల్ చేశాను నేను. అమ్మ ఫంక్షన్ ఒకటి ఉంది, పార్టీ పుట్టినరోజు అన్న ఇది, ఆ పార్టీలో నేను ఉన్నానమ్మ, ఇప్పుడే వచ్చాను బిర్యానీ తింటున్నానని నాకు చూపించాడు. నాకు పెట్టాయి అంటే తర్వాత పెడతానమ్మా అన్నాడు. ఇంకా అది అయిపోయినాక 11కి భాను ప్రకాశ్ అన్న అబ్బాయి వచ్చి పక్కలో పడుకునే అబ్బాయి, అబ్బాయికి క్లోజ్ ఫ్రెండే, అరే పైకి వెళ్ళొద్దాం రారా అని చెప్పి తీసుకుని వెళ్ళాడంట. అంటే అక్కడ స్టూడెంట్ చెప్తాం. ఇక తర్వాత మేము వెళ్ళినాక అక్కడికి వెళ్ళినాక ఆ 11 గంటల కాడ నుంచి తెల్లారి 3 గంటల దాకా 8 మంది కలిసి అసలు కాళ్ళు పట్టించుకున్నారంట పిల్లోడిని, దండాలు పెట్టుకున్నారంట. అసలు ఎట్ట కుమిలి కుమి ఎక్కడ పడితే అక్కడ గుల్ల గుల్ల కొట్టేశారంట. కొట్టి వదిలేరంట. మళ్ళీ వదిలేసి మళ్ళీ కొంచెం గడప దాటినాక అరే వీడు వెళితే మళ్ళీ ఏమైనా బయట వాళ్ళు గొడవ చేస్తారేమోరా మళ్ళీ తీసుకురామని ఇంకొక అబ్బాయి, ఎవరమ్మా అబ్బాయి పేరు మస్తాన్ అన్న అబ్బాయి మళ్ళీ వచ్చి తీసుకుపోయారంట. ఇంకా ఆ రాత్రి ఏం జరిగిందో తెలియదయ్యా. మేము వెళ్ళేలేకే ఇంకా గొడవ స్టూడెంట్స్ మొత్తం వచ్చారు. వాడు అటు సూసైడ్ చేసుకున్నాడు కాదు, మరి ఏం జరిగిందో తెలియదు, సూసైడ్ అని చెబుతున్నారు. మేము అదే నమ్ముతాం, సూసైడ్ చేసుకున్నాడేమో మాకు తెలియదమ్మా. అసలు 8 మంది కొట్టారంట, తెల్లారి దాకా కొట్టారమ్మా మీకు సుజన్ని, వాడు బ్యాడ్ కాదు వాడు మంచోడమ్మా అని చెప్పి కాలేజీ మొత్తం వచ్చారు.
అమ్మ, ఆ పరిస్థితిలో అసలు డెడ్ బాడీ చూసి మీ అబ్బాయిని మీరు చూడలేదా?
అమ్మ మేము చూడలేదయ్యా, మేము చూడలేదు. మమ్మల్ని హాస్పిటల్ అక్కడ ఎన్ని ఐసీలోనంటారే చనిపోయినాక ఆ మాచర్లో పెట్టారు, మాకు అక్కడ లేరు, ఈ చూడని లేదు.
ఎందుకని చూడనివ్వలేదు?
ఈ పోలీసులు ఏం చెబుతున్నారంటే మీరు కాలేజీ కాడికి వెళ్ళబాకండి, మా దగ్గరకు రండి, మీ బిడ్డను చూపిస్తామంటే ఈ కాలేజీ పిల్లలు ఫోన్ చేసి మీరు వెళ్తానికి లేదు, మమ్మల్ని లోన్ పెట్టి తాళం వేశారు, సుజన్ అసమంటోడు కాదు, మీరు రావాలి, ఇటే రావాలా, మేము సపోర్ట్ ఉంటామంటే మేము వెళ్ళాం. తెల్లారి గట్ట 9ంటికి వెళ్ళిన కాలేజీ కాడికి. అప్పుడు మొత్తం తాళాల పగలు కొట్టుకొని మొత్తం వచ్చి జస్టిస్ జస్టిస్ సుజన్ అలాంటి వాడు కాదని వాళ్ళంతా మాకు అండగా ఉండారయ్యా. అమ్మాయి విషయం కాదు, ఏది కాదు, కావాలని సృష్టించారని వాళ్ళకి తెలిసిపోయి సృజన్కి న్యాయం చేయమని ఇప్పుడు కూడా మాకు ఫోన్ చేసి మేము నిలబడతాం మీకు.
అసలు పోలీసులు ఏ యాక్షన్ తీసుకున్నారమ్మా? ఏమైనా తీసుకున్నారా? వాళ్ళని కస్టడీలోకి తీసుకున్నారా? 8 మందిని
8 మందిని కొట్టామని చెప్పి 8 మందిని తీసుకున్నారు.
తీసుకున్నారు. ఓకే.
తీసుకున్నాక ఇప్పుడు ముగ్గురు మట్టుకే అరెస్ట్ చేశాము, 5గురు ఉన్నారు, మా కస్టడీలోనే ఉండారు, ఇక్కడే ఉండని చెబుతున్నారు. మాకైతే నమ్మట్లేదు. స్టేషన్ బయలు మీద బయటకు వచ్చారని తెలుస్తుంది మాకు. మరి అదయ్యా
అమ్మ, సృజన్ చనిపోక ముందు మీకు చివరిసారి ఎప్పుడు ఫోన్ లో మాట్లాడారు? ఏమైనా చెప్పారా?
అదేనా అంటే 11 కదా చనిపోయింది, 10 నైట్ వీడియో కాల్ చేశానమ్మా.
11వ తారీఖు.
11th night
11వ తారీఖు, అవును 11వ తారీఖు నైటే ఫంక్షన్ అయిపోయిన నైటే నేను వీడియో కాల్ చేసి నాకేంటో ఏంది నాన్న పార్టీ ఉందన్నావు కదా అని మాట్లాడదామని చేస్తే అమ్మ బిర్యానీ తింటున్నానమ్మా అన్నాడు.
10:30కి వీడియో కాల్ చేసి బర్త్డే పార్టీ అయ్యింది అని.
అంటే అప్పటికి బానే ఉన్నాడు.
బానే ఉన్నాడు,
మరి సబ్జెక్టులు బ్యాక్లాగ్స్ ఆ బాధలో ఉంటే అలా ఉండరు కదా.
అలా ఉన్నాడు కదా. అయ్యో అబ్బాయి ఇదిగో అమ్మ బిర్యానీ అని చెప్పి చెప్తే మొక్క నోట్లో పెట్టుకుంటుంటే నేనన్నా నాకు ఒకటి ఇవ్వని చేయి చాపా. నవ్వాడయ్యా, తలకు పోసుకొని ఉన్నాడు బాగా మయ్యా, నవ్వి చిలక నవ్వు నవ్వి అమ్మా ఆడికి వచ్చినా పెడతాను కదమ్మా అన్నాడు. ఇంకదే మయ్య మాట లాస్ట్ నేనందే. ఇంక తర్వాత 11 గంటలకు చనిపోయాడు మీ అబ్బాయి సూసైడ్ అని చెప్పారు. మేము బతకటానికి మేము బతకలేమయ్యా, నా బిడ్డ లేకుండా మాకు ఇంత మటు న్యాయం చేయలేదు, మరి మేము ముగ్గురు కూడా చచ్చిపోవాలేమో, నా కొడుకు న్యాయం జరగకపోతే మేము మటుకు ఖచ్చితంగా చనిపోయేది వాస్తవం, సూసైడ్ చేసుకుంటాం మేము. వాళ్ళు 8 మందిని ఆ పిల్లని మొత్తం అరెస్ట్ చేయాల, అది నేను కోరుకుంటది, నా బిడ్డకు న్యాయం చేయాల.
సార్, ఇప్పటి వరకు ఒక దాదాపు నెల రోజులు వస్తుంది. మీడియా ఛానల్స్ అన్నీ కూడా ఏ చూపించడం పూర్తి కథనాలన్నీ ఆగిపోయాయి, ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ ఏంటి సార్ పరిస్థితి? మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా? ఎవరినైనా కలిసారా? ఏంటి పరిస్థితి?
ఆ ఇష్యూ జరిగిన తర్వాత ఫస్ట్ మా జవహర్ గారు ఎస్సీ కమిషనర్ గారు విజయవాడ వెళ్ళి కలిసామండి ఆయన్ని. ఆయన ఎస్పీ గారితో మాట్లాడారు. ఈ కేసుని డిఎస్పీ గారు డీల్ చేస్తున్నారండి, మీకు న్యాయం జరిగిద్దని చెప్పి పంపించారు. ఆ తర్వాత మొన్న 2వ తారీఖు హైదరాబాదు జాతీయ కమిషన్ మెంబరు మా సిఐ గారు, శ్రీకాకుళం సిఐ గారు కాల్ చేసి పిలిపిస్తే అక్కడికి వెళ్ళామండి. ఆ కమిషనర్ మెంబర్ కూడా మాట్లాడారు సిఐ ఎస్పీ గారితో, డిఎస్పీ గారితో. కేసు తొందరగా సాల్వ్ చేస్తామన్నారు. కానీ డిలే అవుతుందండి. ఆ ముగ్గురునే కోర్టుకి సబ్మిట్ చేశారు. మిగిలిన 5 మందిని కస్టడీలో ఉంటున్నారు అంటున్నారు, కానీ అది మాకైతే అర్థం కావట్లేదు.
సార్ ఇప్పుడు సృజన్ మీతో చివరిసారిగా ఎప్పుడు మాట్లాడారనేది చాలా కీలకం. ఎందుకంటే తను నిజంగా కనుక తనకి సూసైడ్ చేసుకునే ఇది ఉంటే ఖచ్చితంగా ఒక్కొక్కసారి కాకపోయినా మీ ఇండైరెక్ట్ గానే మీ ముందు బయటపడతాడు. సో అమ్మతో ఆ రోజు ముందు బిర్యానీ తింటూ మాట్లాడాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు. సార్ తండ్రితో కాస్త తక్కువనే మాట్లాడుతుంటారు, బట్ ఎప్పుడు సార్ సృజన్ చివరిసారిగా మీరుతో మాట్లాడారు?
నేను ఆటో డ్రైవర్ అండి. నాకు ర్యాపిడో ఉంది. ఆటోకి మైనస్ బ్యాలెన్స్ ఉంది అంటే బాబు 150 రూపాయలు వేసాడండి. 11వ తారీఖు 8ంటికి మా మిస్సెస్తో వచ్చి నైట్ 10ంటికి వీడియో కాల్ మాట్లాడాడండి. అక్కడ సీనియర్ అన్నది బర్త్డే ఫంక్షన్ జరుగుతుంది అని ఆ అట్మాస్ఫియర్ అంతా చూపించాడు. కేక్ కటింగ్, చాలా హ్యాపీగా ఉన్నాడు.
ఆనందంగా ఉన్నాడు, చాలా సంతోషంగా ఉన్నాడు.
ఇటువంటి ఇష్యూ జరిగిద్దని తనకి తెలియదండి. చాలా హ్యాపీగా ఉన్నాడు. మా బాబు చాలా టాలెంటెడ్ అండి. బ్యాక్లాగ్స్ ఉన్నా కవర్ చేసుకున్న వ్యక్తి.
సో 10th లో కూడా ఎక్కువ మార్క్స్ వచ్చాయి అన్నారు.
10th లో వచ్చేసి మా బాబుకి 600కి 595 మార్కులు వచ్చినాయండి. మా బాబు మీమ్స్ చేస్తాడు, షార్ట్ ఫిల్మ్స్ చేస్తాడు, ఎడిటింగ్ మీద చాలా పట్టుంది.
అంత యాక్టివ్ గా ఉండే కుర్రాడు సూసైడ్ చేసుకోవడం అనేది చాలా తక్కువ రేర్ గా జరుగుతుంది.
చాలా మా బాబు సూసైడ్ చేసుకునే మనస్తత్వం కాదండి.
సో ఇంకా ఈ విషయాల గురించి అమ్మ గొడవలు ఎప్పటి నుంచో అలా జరుగుతున్నాయని మీతో ఏమైనా షేర్ చేసుకోవడం కానీ?
అసలు ఎప్పుడు లేదండి అటువంటి సందర్భము మాకు ఏ రోజు రాలేదు. ఈ 5 years మా బాబు శ్రీకాకుళం IIIT లో చేరి నెక్స్ట్ ఇయర్ కంప్లీట్ అవుతుంది ఫైనల్ ఇయర్. ఈ 5 సంవత్సరాల్లో బాబు దగ్గర అటువంటి ఇష్యూ మా దగ్గర ఎప్పుడు ఎత్తలేదు. చాలా హ్యాపీగా ఉన్నాడు. క్యాంపస్ కి మేము పంపించిన సంతోషంగా పోయేవాడండి.
సార్ మీరు ఆటో నడుపుకుంటూ ఇంత చిన్న ఇంట్లో ఉంటూ ఇంత ఇరికింట్లో ఉంటూ కూడా అతన్ని చాలా బాగా చదివిస్తున్నారు. ఎన్నో ఆశలు ఉండి ఉంటాయి. ఏంటి సార్ ఏం చెప్పాలనుకుంటున్నారు దాని గురించి?
మా బాబు ఉంటే నా జీవితం ఇంకొక రకంగా ఉండేదండి. మా బాబుని అన్యాయంగా వీళ్ళు చంపేశారు. చాలా చిన్న చిన్న ఇష్యూలకి నా జీవితం నాశనం చేశారండి 8 మంది కలిసి. మా బాబు యూట్యూబరు, మీమ్స్ చేస్తాడండి. నేను అతనికి అమౌంట్ ఇవ్వటం కాదండి, బాబే నాకు అప్పుడప్పుడు కరెంట్ బిల్కి వాటి ఇటుకి అమౌంట్ ఇస్తూ ఉంటాడు. మా బాబు ఏ రోజు నన్ను డాడీ ఈ 100 రూపాయలు అయ్యి ఈ 200 అయ్యి నన్ను ఏ రోజు అడగలేదు, నాకే అమౌంట్ పంపిస్తాడు.
సో తను చదువుకునేటప్పుడే చేతికి అంది వచ్చేసాడు.
అవును, పెద్ద పెద్ద పేజీల్లో మీమ్స్ చేస్తాడండి. చాలా పెద్ద పెద్ద మీమ్స్ చేస్తాడు. షార్ట్ ఫిల్మ్స్ 2 తీశాడు. ఇప్పుడు ఆల్రెడీ ఒక స్క్రిప్ట్ చేసి షూటింగ్ లో ఉంది. అధ్యాత్మకి జరిగిన తర్వాత నిన్న కాల్ చేశారండి మా బాబు ఫ్రెండ్స్. అన్నయ్య వదిలేసింది రన్నింగ్ స్క్రిప్ట్ మేము తీసుకున్నాము, ఆ బుక్ లో తీసుకొని మేము అది కంప్లీట్ అన్నయ్య పేరు మీద మేము ఆ షార్ట్ ఫిల్మ్ కంటిన్యూస్ చేస్తున్నామని సుధీర్ అని స్టూడెంట్ వాళ్ళందరూ చెప్పారండి. నిన్న కాల్ చేశారు వాళ్ళు.
Srujan short film release అయిందండి?
ఒకటి రిలీజ్ అయిందండి.
ఏంటండి దాని పేరు?
Dream.
Dream.
Editing, direction, photography మొత్తం బాబుదే.
సార్, ఇప్పుడు దీనికి సంబంధించి ఎవరైతే ఉన్నారో పెద్దలు, వారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మా బాబుకి న్యాయం జరగాలండి. మా బాబుని అన్యాయంగా చంపేసిన వాళ్ళకి అందరికీ శిక్ష, తగిన శిక్ష పడాలా, మాకు న్యాయం జరగాల. అదే అండి. 8 మంది నిందితులు ఉన్నారు, 8 మందికి శిక్ష పడాలా, అమ్మాయితో సహా. అదే.
సో చూసారు కదండి, ఆ సృజన్ తన జీవితం గురించి తెలుసుకున్నప్పటి నుంచి, లేదంటే తన యాక్టివిటీస్ గురించి తెలుసుకున్నప్పటి నుంచి, వాళ్ళ కుటుంబం గురించి తెలుసుకున్నప్పటి నుంచి నిజంగా మనసులో బాధ కలగక మానదు. ఎందుకంటే ఎంతో యాక్టివ్గా ఉండే కుర్రాడు, 10th క్లాస్లో 595 మార్క్స్ వచ్చి శ్రీకాకుళం IIITలో బాగా చదువుకొని వాళ్ళ తండ్రికే ఆటో నడుపుకుంటారు వాళ్ళ నాన్నగారు, ఆయనకే తిరిగి డబ్బులు పంపించి ఎప్పుడు అమ్మతో చివరిసారిగా బిర్యానీ తింటూ నీకు కావాలమ్మని చేయి చాపితే నిజంగా చాలా బాధ కలిగింది. అటువంటి స్థాయిలో ఉన్న కుర్రాడు ఎందుకు సూసైడ్ చేసుకుంటారని తల్లిదండ్రులు అంటున్నారు. ఎంతో ఆనందంగా ఉన్నారు. ఆ బర్త్డే అది కరెక్ట్గా తను చనిపోయే 2-3 గంటల ముందు కూడా చాలా ఆనందంగా ఉన్న కనిపించినటువంటి కుర్రాడు ఎందుకు సూసైడ్ చేసుకుంటాడు అని చెప్పేసి నిజంగా చాలా బలమైన పాయింట్ వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు. ఇప్పటికీ ఆ సృజన్కి సంబంధించినటువంటి చావుకి ఒక అర్థం లేకుండా పోయింది. ఎందుకంటే తనకి న్యాయం జరగలేదు. ఏదో ఆ ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని కస్టడీలోకి తీసుకుంటున్నా ఉన్నారు, కానీ దాని విషయంలో నిజంగా ఇది జరిగింది, దీనివల్లే మీ అబ్బాయి చనిపోయాడని ఒక నిర్ధారణ అయితే పోలీస్ అధికారులు కానీ లేదంటే ఇవి ఎవరు కూడా చెప్పనటువంటి పరిస్థితి. నిజంగా వాళ్ళు భవిష్యత్తునైతే కోల్పోయారు. ఆ కుటుంబంలో ఎవరైతే సృజన్ ఉన్నారో ఆ అబ్బాయి, అతనే భవిష్యత్తు, ఇంకా భవిష్యత్తు లేదు వాళ్ళకి. కనీసం న్యాయం అన్న జరుగుద్దా అని చెప్పేసి ఆ కుటుంబం అయితే నిజంగా ఎదురు చూస్తున్నారండి. ఇంకా ఆ ఇంటికి ఒక్కడే కొడుకు సృజన్, చేతికి అందిన వచ్చిన కొడుకు, అబ్బాయి పరిస్థితి ఏంటనేది ఇంకా తెలియాలి. సో దీనికి సంబంధించి మాకు త్వరితగతిన న్యాయం చేయండి, మమ్మల్ని పట్టించుకోండి అని చెప్పేసి వాళ్ళు దయార్థ హృదయంతో బాగా నలిగిపోయిన జీవితంతో వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఎటు కదలలేని పరిస్థితి, వాళ్ళు చాలా నిస్సహాయత స్థితిలో ఉన్నారు. మాకు న్యాయం చేయండి అని చెప్పేసి కోరుకుంటున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ కిరణ్తో శివరాజ్ శంకర్, SumanTV Guntur.